సాగర్ వంట చేయలేదని శైలజ కోప్పడుతూ ఉండడంతో ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ పెట్టి అతన్ని సేవ్ చేసింది అఖిల. ఆ తర్వాత అతన్ని తనతో పాటు రమ్మని కళ్ళతో సైగ చేయడంతో సాగర్ షాపింగ్ బ్యాగ్స్ తీసుకుని ఆమె వెనకాలే వెళ్ళాడు. నువ్వీ మధ్య ఇంటి విషయాల్లో కేర్లెస్గా ఉంటున్నావు. ప్రతిసారి నేనిలా హెల్ప్ చేయను. ఇక నుండి నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. గదిలోకి వచ్చిన సాగర్ను వార్న్ చేసింది అఖిల. తన చేతిలోని బ్యాగ్స్ని సోఫాలో పెట్టి సరే అని బుద్ధిగా తల ఊపాడు సాగర్. దాంతో అఖిల ఇక ఆ విషయం గురించి రెట్టించకుండా, ఇంకో ఇంపార్టెంట్ విషయం, ఎల్లుండి గ్రానీ బర్త్డే. ఆమె రేంజ్కు తగినట్లు గిఫ్ట్ తీసుకోవాలని గుర్తుపెట్టుకో. రోడ్ పక్కన దొరికే సెకండ్ హ్యాండ్ ఐటమ్స్ కొని డబ్బు సేవ్ చేయాలని చూడొద్దు, అందరిలో పరువు పోతుంది అని హెచ్చరించింది. ఆ మాట వినగానే ముక్తాదేవి పుట్టినరోజే తన బర్త్డే అనే విషయం సాగర్కి గుర్తొచ్చింది. కానీ ఆ సంగతి తన భార్యకు గాని ఆ ఇంట్లో వాళ్లకు గాని గుర్తులేదు. గడిచిన రెండేళ్లలో ఒక్కసారి కూడా సాగర్ తన బర్త్డే జరుపుకోలేదు. ఆ ఆలోచన రాగానే అతని మనసుకి నిరాశగా అనిపించింది. ఏం ఆలోచిస్తున్నావ్? చెప్పింది వినిపించిందా అని అఖిల పిలుపుతో తన ఆలోచనల నుండి బయటకు వచ్చిన సాగర్, హా వినిపించింది, నువ్వు చెప్పినట్లే చేస్తాను అన్నాడు సాగర్. సరే ఇక నువ్వెళ్ళు అని అఖిల చెప్పడంతో సాగర్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. గ్రాండ్ కాకతీయ రెస్టారెంట్ ఆరు బయట డెకరేట్ చేసి ఉన్న స్టేజ్, హై లెవెల్లో చేసిన ఏర్పాట్లు, సిటీలో రిచ్ పీపుల్ మొత్తం అక్కడే ఉన్నారు. ప్రస్తుతం అక్కడ ముక్తా గ్రూప్ అధినేత ముక్తాదేవి బర్త్డే పార్టీ జరుగుతుంది. స్టేజ్ ముందున్న చైర్లో తన తల్లి పక్కన కూర్చొని ఉంది అఖిల. ఆమె ముఖంలో కొంచెం టెన్షన్ కనపడుతుంది. అప్పటికి వచ్చిన గెస్ట్లందరూ స్టేజ్ పై ఉన్న ముక్తాదేవికి ఖరీదైన గిఫ్ట్లు ఇస్తూ ఆమె బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నారు. సాగర్ మాత్రం ఇంతవరకు రాలేదు. ఈరోజు పార్టీలో తమ తరపున ఇవ్వడానికి సాగర్ ఎలాంటి గిఫ్ట్ తెస్తాడో అని ఆమెకు లోలోపల కంగారుగా ఉంది. అతను తెచ్చే గిఫ్ట్ వల్ల తనను ఎవరూ ఇన్సల్ట్ చేయకూడదని కోరుకుంటుంది అఖిల. ఇంతలో దూరం నుండి తమ వైపే వస్తూ కనిపించాడు సాగర్. అతని చేతిలో ఒక పొడవైన చెక్క పెట్టె కనిపించింది. దానిని చూడగానే అఖిల ముఖం నీరసంగా మారిపోయింది. వెంటనే నిట్టూరుస్తూ, ఇతని సంగతి తెలిసి కూడా ఈ పని అప్పగించడం నాదే బుద్ధి తక్కువ, ఏదో డబ్బా పట్టుకొచ్చాడు అని తనలో తానే విసుక్కొని తల పట్టుకుంది. అక్కడికి వచ్చిన సాగర్ నవ్వుతూ అఖిల పక్కనే ఉన్న చైర్లో కూర్చున్నాడు. శైలజ అతని చేతిలో ఉన్న పెట్టెను చూసి ముఖం చిట్లిస్తూ, ఈ పెట్టెలో ఏం తీసుకొచ్చావు? కనీసం గిఫ్ట్ ప్యాక్ చేయించాలని కూడా తెలియదా? ఇలా ఎవరైనా పెట్టెను మోసుకొని బర్త్డే పార్టీకి వస్తారా అని గొనిగింది. సాగర్ చిన్నగా తలగొక్కొని, సారీ అత్తయ్య, గిఫ్ట్ నా చేతికి వచ్చేటప్పటికి లేట్ అయింది, అందుకే గిఫ్ట్ ప్యాక్ చేయించలేకపోయాను. కానీ బాక్స్ ముఖ్యం కాదు, అందులో ఉన్న గిఫ్ట్ చాలా ముఖ్యమైంది, ఒకసారి చూస్తారా అంటూ హడావుడిగా ఆ పెట్టెను ఓపెన్ చేయబోయాడు. కానీ అఖిల వెంటనే అతన్ని ఆపుతూ, వద్దు, ఇక్కడ ఓపెన్ చేయకు, కాసేపట్లో మన ఫ్యామిలీ వాళ్ళంతా గిఫ్ట్ ఇవ్వడం మొదలు పెడతారు, అప్పుడు దీన్ని కూడా ఆ ప్రజెంటేషన్స్లో కలిపేయ్, అది చాలు అని చెప్పింది. ఆ చెక్క బాక్స్లో ఏముందో అఖిల చూడాలని అనుకోలేదు. దాన్ని చూస్తే ఆమె ఇంకా డిసప్పాయింట్ అవుతానని అనుకుంది. ఎప్పట్లాగే ఆమె తనను తక్కువంచనా వేయడంతో సాగర్ నిస్సహాయంగా నిట్టూరుస్తూ సరే అని మాత్రమే అన్నాడు. ఆ పార్టీలో ప్రస్తుతం అందరూ ముక్తాదేవికి ఏ ఫ్యామిలీ నుండి కాస్ట్లీ గిఫ్ట్ వస్తుందో చూడాలని అనుకుంటున్నారు. ఇప్పుడు స్టేజ్ పైకి వెళ్లిన నీలిమ తన వైపు నుండి ముక్తాదేవికి ఒక పెద్ద జేడ్ లాకెట్ను గిఫ్టుగా ఇవ్వగా స్వరూప్ ఒక యాంటిక్ బుద్ధ విగ్రహాన్ని గిఫ్టుగా ఇచ్చాడు. నీలిమ ఇచ్చిన లాకెట్ను చూసి ముక్తాదేవి కళ్ళు సంతోషంతో విప్పారాయి. వెంటనే ఆమె నీలిమను దగ్గరకు తీసుకుని తలపై నిమురుతూ, మన ఫ్యామిలీలో నువ్వు చాలా తెలివైన దానివి, అందుకే నువ్వంటే నాకు చాలా ఇష్టం. కానీ ఆడపిల్లవి కదా, నిన్ను ఎంత ఇష్టపడినా ఏదో ఒకరోజు పెళ్లి చేసుకుని మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతావు అంటూ ఎమోషనల్గా మాట్లాడింది. ఆ మాటలకు నీలిమ కళ్ళు వెంటనే ఎర్రబడ్డాయి. ఆమె చూపించిన ప్రేమకు ఉప్పొంగిపోయి ముక్తాదేవి చేతిని పట్టుకొని, అమ్మమ్మ, ఇలాంటి మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు? నేను ఎక్కడికి వెళ్ళను, ఎప్పటికీ నీ పక్కనే ఉంటాను అని ప్రేమగా చెప్పింది. ఆ దృశ్యం చూస్తున్న వారందరికీ నీలిమ అంటే ముక్తాదేవికి ఎంత ప్రేమ ఉందో అర్థమైంది. ఆ తర్వాత స్టేజ్ దిగి వచ్చిన నీలిమ సాగర్ పక్కనే ఉన్న చైర్లో కూర్చుంది. కైరో రాజవంశానికి చెందిన లాకెట్ను గిఫ్టుగా ఇచ్చారు. Not bad, Neelima వైపు చూసి నవ్వుతూ అన్నాడు సాగర్. ఆ మాటలు వినగానే అతని వైపు ఇంట్రెస్ట్గా చూసింది నీలిమ. అందరిలాగే ఆమె దృష్టిలో కూడా సాగర్ ఒక పనికిరాని ఇల్లరికపు అల్లుడు. అందుకే అతని గురించి ఆమె ఎప్పుడూ పట్టించుకోలేదు. కాని ఈసారి సాగర్ మాటలు ఆమెకు ఇంట్రెస్టింగ్గా అనిపించడంతో అతని వైపు ఎగ్జైటెడ్గా చూసి, అది కైరో రాజవంశపు లాకెట్ అని మీకెలా తెలుసు అని అడిగింది. సాగర్ చిన్నగా నవ్వి, ఏదో కొంచెం తెలుసు. అది సరే, ఆ లాకెట్ కోసం ఎంత ఖర్చు చేశారు అని అడిగాడు. కోటి ముప్పై లక్షలు వెంటనే సమాధానం చెప్పింది నీలిమ. చాలా ఎక్కువ ఖర్చు చేశావు, ఆ గ్రీన్ స్టోన్ వాల్యూ కేవలం యాభై లక్షలు మాత్రమే అని చెప్పాడు సాగర్. ఆ మాట విని నీలిమ షాక్ అవుతూ, యాభై లక్షలా? నో వే, దాన్ని నా ఫ్రెండ్ నాకు అమ్మాడు అని చెప్పింది. అప్పుడే సాగర్ తన గొంతును తగ్గించి, జేడ్ పెండెంట్ క్వాలిటీని మనం మూడు రకాలుగా తెలుసుకోవచ్చు. చూడటం ద్వారా, వినడం ద్వారా, దాన్ని టెస్ట్ చేయడం ద్వారా. ఏ పెండెంట్ అయితే ట్రాన్స్పరెంట్గా గ్లాసీ లుక్తో ఉంటుందో అదే బెస్ట్ జేడ్. కానీ మీరు తెచ్చిన లాకెట్లో జేడ్ ట్రాన్స్పరెంట్గా లేదు, కలర్ కూడా క్లియర్గా లేదు. నాకున్న నాలెడ్జ్ ప్రకారం దాని వాల్యూ యాభై లక్షలకు మించి ఉండదు. దాన్ని మీకు అమ్మింది మీ ఫ్రెండ్ అని చెప్తున్నారు కాబట్టి ఇక మీ ఫ్రెండ్షిప్ గురించి నేను మాట్లాడను అని తల తిప్పి స్టేజ్ వైపు చూశాడు. అతని మాటలకు నీలిమ ఏం సమాధానం చెప్పలేక పెదవి కొరుకుతూ ఆలోచనలో పడిపోయింది. ఇంతలో గ్రానీ రానా మల్హోత్రా వస్తున్నారంటూ ఎవరో ఒక కుర్రాడు ముక్తాదేవితో చెప్పడంతో ఆమె హడావుడిగా లేచి అతనికి ఎదురెళ్లి ఇన్వైట్ చేసింది. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.